హలో కె నాగేశ్వరరావు గారు.
ఉంటుంది. మన దేశంలో ఈ సంవత్సరం అంటే సెప్టెంబర్ ఒకటి ఇరవై ఇరవై నాలుగు.
పోలీస్ యంత్రాంగం సాహసానికి, త్యాగానికి వీరుల వివరాలు మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. మొట్టమొదటిగా సిహెచ్వి రత్నం గారు తీవ్రవాదుల దాడిలో ఎంతో సాహసోపేతంగా తన ప్రాణాలను అడ్డుపెట్టి ఎంపీ గారిని రక్షించే క్రమంలో తను అసూలు అప్పటి మాజీ పార్లమెంట్ సెప్టెంబర్ రెండవ తేదీ ఈనాటి పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్న
బాయ్ రా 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 తొందర.
మాన్యశ్రీ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారు పుష్పాంజలి ఘటిస్తున్నారు. అమరవీరులకి ఘటిస్తున్నారు, శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు, పుష్పాంజలి ఘటిస్తున్నారు. చైర్పర్సన్ డాక్టర్ సీతారామయ్య గారు శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు పుష్పాంజలి ఘటిస్తున్నారు.
గోపాల్ సింగ్, జమ్మూ కాశ్మీర్ నుంచి A S I Yograj Singh, Bhajan Singh, H C Basheer Ahmed, J S Rasool Bhat, Jagbir Singh, Riyaz Ahmed.
Rally ఉంటుంది, దయచేసి అందరూ గమనించగలరు. అలాగే వచ్చిన అతిథులందరికీ పత్రికా విలేకరులు.
నుంచి తుతున్ సరింగ్ అండ్ అస్సాం నుంచి అది దమ్ము మట్కమి, పంద్రుపోయం అండ్ సందావెట్టి, Ram Singh, Devanarayana Gurjar, Akshay Kumar, Vijay Kumar, Shanmugavel and head constable Srinivasan.
దేశ సంరక్షణలో భాగంగా, అదేవిధంగా శాంతి భద్రత కాపాడటంలో భాగంగా అమరవీరులైనటువంటి సైన్యానికి, అధికారులకి, పోలీస్ సిబ్బందికి గుర్తింపుగా ఈ రోజుని అమరవీరుల దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు వారి త్యాగాన్ని స్మరించుకుంటూ ఈ సందర్భంగా అసువులు బాసినటువంటి వారికి నివాళులు అర్పించుకుంటూ వారి స్ఫూర్తిని భావితరాల్లో ఉన్నటువంటి సిబ్బంది అదే కొనసాగిస్తూ వారందరికీ మనం అండగా ఉండాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మనం ఇక చేసుకోబోతూ ఉంది. ఈ సందర్భంగా ఒకసారి తీసుకుంటే మిలిటరీకి వెళ్ళిన తర్వాత ఉద్రిక్త పరిస్థితుల్లో ఉంటే ఆ కుటుంబ సభ్యుల మనోవేదన, తిరిగి వస్తారా రారా అనేటువంటి ఆందోళన, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, కథన రంగంలో తిరిగిన తర్వాత దేశాన్ని కాపాడాలి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో తను కుటుంబానికి దూరం అవుతాననేటువంటి ఆలోచన అది లేకున్నప్పుడు కూడాను తను నమ్మిన వృత్తి కోసం, ఏదైతే సిద్ధాంతం కోసం ఈ భారతదేశాన్ని కాపాడాలనేటువంటి లక్ష్యంతో ఆ కథన రంగంలో ఉన్నటువంటి అమ్మ వీరులకు, అదేవిధంగా శాంతి భద్రత కాపాడే సందర్భంలో మన పోలీస్ సిబ్బంది యొక్క ధైర్య సాహసాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, గత సంవత్సరం కాలంలో ప్రకాశం జిల్లాలో అసువులు బాసినటువంటి పదమూడు మంది మన పోలీసు శాఖ సిబ్బందికి నివాళులర్పిస్తూ వారి సేవలు కూడా కొన్ని మనం స్మరించుకుంటూ, ఇందాక పెద్దలు చెప్పిన విధంగా వ్యక్తి లోపంతో పాటు ఆ కుటుంబానికి అనునిత్యం వారు లేరు అనేటువంటిది వారి బాధలు కూడా మనం పూడ్చలేని పరిస్థితి అయినప్పటికీ కూడాను సైన్యంలోకి పోలీస్ శాఖలోకి పంపించినటువంటి కుటుంబ సిబ్బంది, కుటుంబ సభ్యులు కొన్ని సందర్భాల్లో వస్తారో రారో అయినప్పటికీ కూడాను మీ కర్తవ్య నిర్వహణలో మీరు ముందుండాలని వెన్నుదట్టి ప్రోత్సహించేటువంటి తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క ధర్మపత్నులు కావచ్చు, కుటుంబ సభ్యులందరికీ కూడాను మనస్ఫూర్తిగా ఈ శాఖలోకి వారిని ప్రోత్సహించడం వారిని అభినందిస్తూ, ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా కూడాను దేశ సేవలు, దేశ భద్రతలో, పౌరుల సంరక్షణలో, శాంతి భద్రత కాపాడడంలో ప్రత్యేక చొరవ చూపించినటువంటి సిబ్బందికి నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ అమరవీరుల దినోత్సవ సందర్భంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సెల్ఫ్లెస్, అన్వేవరింగ్ సెల్ఫ్లెస్ సర్వీస్ గురించి ఈరోజు మనం అందరం కూడా స్మరించుకోవాలి. పోలీస్ అనగానే ఇంతకు ముందు ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ అదుపులో ఉంచే ఒక బాధ్యత కలిగిన ఆఫీసరే కాకోకుండా ఇటీవల కాలంలో the role of the police have expanded into different areas. They are the protector of the democracy and they are the first people who respond to the disasters, and they are the first people and who protect the downtrodden. They are the hope for the poor and needy people. Not only that, they are the pride of our country in terms of dedication, solving the issues, make the society peaceful. ఈరోజు మనం ఆ రోజుని, ఆ రోజు ఆ పది మంది జవాన్లు జస్ట్ దేశం కోసం, నా దేశం అనే ఒక భావనతో, లైఫ్ అనేది నా దేశం గురించి నేను ఆలోచించినప్పుడు అది చాలా చిన్నదని చెప్పి పది మంది జవాన్లు ఆ రోజు ఆ చైనా అగ్రెషన్ని ధైర్యంగా ఎదుర్కొని they embrace the danger and they embrace the death in view of you know protecting our nation. So that is what today we have to remember. అసూలు బాసినోళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఫిజికల్గా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ ఈరోజు వారి యొక్క త్యాగాన్ని, వారి యొక్క సెల్ఫ్లెస్ సర్వీస్ని గుర్తు చేసుకుంటూ, వారందరికీ కూడా చనిపోయిన వారికి జోహార్ చెప్తూ, ఎవరైతే ఇంజూర్ అయి ఉన్నారో వారి సేవల్ని ఇప్పటికీ కూడా ఈరోజు గుర్తించుకుంటూ వారికి నా యొక్క సపోర్ట్ని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమంలో ముందుగా గుర్తుంచుకోవాల్సింది మార్టీలైనటువంటి వాళ్ళ ఫ్యామిలీస్. వారికి మనము మాటలతో చెప్పినప్పటికీ కూడా we cannot remove the pain and grief. అయినప్పటికీ కూడా వారి త్యాగాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఆ ఫ్యామిలీస్కి మనం ఎప్పుడు కూడా అండగా ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు మనమందరం కూడా let us rededicate ourselves once again for the nation, for the state. ఇప్పుడంతా మనమందరం కూడా పోలీస్ ఆఫీసర్స్ their dedication చూస్తే ఈరోజు మన త్యాగం చేసినటువంటి పోలీస్ వారు వారి యొక్క సెల్ఫ్లెస్ సర్వీస్ని మనం గుర్తు చేసుకుంటూ, వారు ఏ ఆదర్శం కోసమైతే అట్లాంటి సర్వీస్ని చేసి వారు ప్రాణాలు తెగించారో, ప్రాణాలు విడిచారో వారందరినీ మనం ఈరోజు గుర్తు చేసుకుంటూ మున్ముందు మనల్ని ఆ ఆశయాలు మనల్ని ముందుకు నడిపించాలని, మన మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశాన్ని వారి యొక్క selfless commitment and supreme sacrifice ఇవన్నీ కూడా మన వెనుకుండి మనల్ని నడిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ.